Hi friends, welcome to Rupamma kitchen. ఈరోజు మన వీడియోలో చాలా హెల్దీ అయిన సింపుల్గా అయిపోయే ఫుల్ ఎనర్జీ ఇచ్చే రాగి లడ్డూని సింపుల్గా రెడీ చేయబోతున్నాం. అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. మనం హెల్దీగా చేసుకుంటున్నాం కాబట్టి కంపల్సరీగా కావాల్సింది డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్, అలాగే వాల్నట్స్ పౌడర్. వాల్నట్స్ ఇలా ఉంటాయి. వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దాంట్లో 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేయండి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఈ నేతిలో మనం డ్రై ఫ్రూట్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. బాదం, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్ చక్కగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. నేతిలో డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయితే తినేటప్పుడు చాలా హెల్త్కి మంచిదే కాదు, సూపర్ టేస్ట్ కూడా ఉంటుంది. సో డ్రై ఫ్రూట్స్ దోరగా నేతిలో ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేయండి. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టేసి అదే బాందీలో 1 కప్ రాగి పిండిని ఆ నెయ్యిలో వేసి చక్కగా పిండిని నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఈ రాగి పిండి చక్కగా ఫ్రై అవ్వడానికి అట్లీస్ట్ 10 మినిట్స్ అయినా పడుతుంది. సో దగ్గరే ఉండి మాడిపోకుండా 10 మినిట్స్ పాటు చక్కగా ఈ రాగి పిండిని ఫ్రై చేసుకోవాలి బాందీలో. మన హెల్త్కి చాలా మంచిదైన రాగి పిండిని మనం డైరెక్ట్గా తీసుకోవడం మీకు ఇష్టం లేకపోతే ఇలా హెల్తీగా డ్రై ఫ్రూట్తో లడ్డూలా రెడీ చేసి మీ ఇంట్లో వారికి సర్వ్ చేయండి. మరోవైపు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టండి. అందులో 1 కప్ బెల్లం తురుముని యాడ్ చేయండి. అలాగే 1 కప్ వాటర్ని యాడ్ చేసి బెల్లం కరిగేంత వరకు కుక్ చేసుకోండి. మనకి పాకం ఏమీ రావసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. సో ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయింది. ఇంకా 1-2 మాత్రమే ముక్కలు మిగిలాయి. సో అవి కూడా కరిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఆలోపు మనకి రాగిపిండి కూడా చక్కగా ఫ్రై అయిపోతుందండి. సో మీరు ఒక 10 మినిట్స్ వరకు దగ్గరుండి ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగా ఒక బౌల్లోకి పిండిని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ని యాడ్ చేయండి.
అలాగే మనం మిక్సీ పట్టుకున్న వాల్నట్స్ పౌడర్ని కూడా యాడ్ చేయండి. అలాగే నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసి ఒకసారి గెరటితో కలపండి. స్పూన్ యూస్ చేసుకోండి. పిండి వేడిగా ఉంటుంది కదా, సో స్పూన్ యూస్ చేసి ఫస్ట్ కలపండి, ఆ తర్వాత హ్యాండ్ యూస్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు అలాగే చేశాను. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అంతా కూడా పిండిలో యాడ్ కలిసేటట్టు ఒకసారి స్పూన్తో కలిపి ఆ తర్వాత హ్యాండ్ యూస్ చేసి పిండి మొత్తం ఒకసారి కలుపుకోండి. సో వేడిగా ఉందండి, సో అందుకని చూసి జాగ్రత్తగా కలపండి. ఇలా రాగి లడ్డు చేసి నా 10th క్లాస్లో స్కూల్లో ఇచ్చేవాళ్ళండి. మా తెలుగు టీచర్ కంపల్సరీగా అందరికీ ఇచ్చేవాళ్ళు స్టడీ క్లాస్లో. నేనైతే సచ్చినా తినేదాన్ని కాదు. మా ఫ్రెండ్స్కి వెనకాలంటే పాస్ చేసేయడం, లేదా ఆమె చూడకుండా పక్కన ఎక్కడో చోట పడేయడం చేసేదాన్ని. బట్ ఇప్పుడు హెల్తీగా చేసుకోవాలి కాబట్టి డ్రై ఫ్రూట్స్ వేసుకొని చేస్తున్నాను. సో తినడానికి చాలా చాలా హెల్తీ అండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం కలుపుకున్న ఆ రాగిపిండి మిశ్రమంలోనికి కరిగించుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే, అంటే వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డు చుట్టుకుంటే లడ్డు మనకి సాఫ్ట్గా చక్కగా మంచి షేప్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో మనం లడ్డు కోసం మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులోకి పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా రౌండ్గా ఒత్తుకోండి ఫింగర్స్తో. సో అంతే అండి, చాలా చాలా సింపుల్ అండ్ హెల్తీ. పిల్లలకి, ఇంట్లో ఉన్న ఎవరికైనా చాలా హెల్త్కి బెనిఫిట్స్ ఉండే ఈ రాగి లడ్డూని తప్పకుండా ఇంట్లో ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే లేదా నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ సపోర్ట్ని తెలియచేయండి. Thanks for watching. Have a great day.